సాయి, ఏం చేస్తున్నారు మీరు?
చిత్రాన్ని తుడిపేస్తున్నాను.
కానీ ఇది పిల్లలు వేశారు, మరి దీన్ని ఎందుకు తుడిపేస్తున్నారు?
అవును సాయి, ఇది ఒక కళ. దీనిలో ఏం అభ్యంతరం ఉంది మీకు?
కానీ ఈ చిత్రాన్ని పిల్లలు మొన్న ప్రవచనం సమయంలో వేశారు కదా.
అవును సాయి, దీన్ని చేసి మేం చాలా సంతోషపడ్డాం.
నేను ఒప్పుకుంటాను నీ భావన సరైందే అని. ఇక ఈ చిత్రలేఖనం కూడా ఒక కళే. కాని ప్రతిదానికి ఒక పద్ధతుంటుంది కదా, ఒక విధానం కూడా ఉంటుంది. ఇలా హఠాత్తుగా ప్రవచనం మధ్యలో లేచి చిత్రాన్ని గీయడం అయితే ఇది పిచ్చితనానికి సంకేతం, లేదంటే అసభ్య ప్రవర్తనకి. కళా ప్రదర్శన కేవలం మన భావనలపై ఆధారపడి ఉంటుంది. దానికంటూ సరైన సమయం ఏదీ ఉండదు, ఒక పద్ధతంటూ కూడా ఉండదు. అయినా మన సంస్కృతిలో ప్రతి భావానికి నృత్యం ఉంది. అది మన దేవుళ్ళు దేవతలు చేస్తారు. చివరికది రాసలీలైనా సరే, లేక తాండవమైనా అది సృష్టి రచనలోనూ భాగమే, అలాగే వినాశనంలోనూ. నృత్యం ఒక కళైనప్పుడు, భావాల్ని వ్యక్తం చేసే సాధనమైనప్పుడు మరి దానికి సమయం ఏమిటి, ఒక పద్ధతేమిటి? ఒక మనిషి భావనలతో నిండిపోయినప్పుడే కళ కూడా వెలికి వస్తుంది కదా. అలాంటప్పుడు రేవతి ఏదీ అసభ్యంగానూ తప్పుగానూ చేయనట్టే కదా. మరి మనకెందుకు అభ్యంతరం ఉండాలి?
సాయి ముమ్మాటికి నిజం చెప్తున్నాడు. కాని ఒకటి మాత్రం చాలా వింతగా ఉంది. మేము దీక్షితవాడికి వెళ్లే సమయంలో మాధవని నాతో చెప్పాడు, రేవతికి నృత్యం చేయటం రానే రాదట, తనకసలు ఇష్టమే ఉండదట.
కానీ తన నృత్యం చూసిన తరువాత అలాని ఎవ్వరికీ అనిపించలేదు. సాయి, ఒక మనిషి ఏదంటే అసలు ఇష్టపడడో దాన్ని ఎలా చేయగలుగుతాడో? దాని గురించి తనకి ఎలాంటి జ్ఞానమూ లేనప్పుడు వాళ్ళు ఎలా చేయగలుగుతారు?
బైజామా, ఈ భూమిని కూడా పైనుంచి చూస్తే కేవలం మట్టే కనిపిస్తుంది. కాని దీన్నుంచి ఎన్ని వజ్రాలు రత్నాలు వెలికి వస్తాయి? అలాగే మనిషి లోపల కూడా ఎన్నో విషయాలు దాగి ఉంటాయి తల్లి. అయితే కేవలం ఒక మనిషి అవసరమవుతారు దాగి ఉన్న ఈ రత్నాల్ని బయటకు తీయడానికి.
సాయి, ఎక్కడికి వెళ్తున్నావు?
బైజామా, వజ్రాల్ని వెలికి తీయాలంటే గనిని తవ్వాల్సిందే కదా. పిల్లలు నాతో పాటు వస్తారా?
తప్పకుండా సాయి.
తప్పకుండా వస్తాం సాయి.
సుధా, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు.
పద, మనం సరుకులు కొనడానికి వెళ్ళాలి.
అమ్మకి ఏమైంది?
ఏమో తెలీదు. అమ్మ ఇంత బాగా నృత్యం చేస్తుంది, మరి తనకి నృత్యం రాదని ఎందుకు చెప్తుంది? పైగా నన్నెందుకు ఆపుతుంది?
నన్ను చూసి సిగ్గుపడుతున్నావా?
నాకు మీరెవరో తెలియదు, మరి సిగ్గేస్తుంది కదా.
అది నిజమే. కానీ నేను నీకోసం ఒక బహుమతి తీసుకొచ్చాను.
బహుమత?
తంగై, అమ్మకి నాన్నకి సాయి తెలుసు అంటే మనకి తెలిసినట్టేగా.
అవును
అయితే బహుమతి తీసుకొచ్చుగా.
అవును.
నేను మీకోసం ఈ స్నేహితుల్ని తెచ్చాను. దాంతో మీకు ఒంటరిగా అనిపించదని. మా షిరిడీ పిల్లలతో స్నేహం చేస్తారా? తను లతిక, ఈమె బేలా, ఇక ఇతను చేతన్.
నేను మిమ్మల్ని ముందు కూడా చూశాను, ఖండోబ మందిరం దగ్గర.
చక్కగా నృత్యం చేస్తున్నావు.
ధన్యవాదములు.
నందా, నీక్కూడా నృత్యం చేయడం ఇష్టం కదా?
అమ్మకి ఇష్టం లేదు, కోప్పడుతుంది.
మరి నీకు ఏమిష్టం చెప్పమ్మా. నీకేమిష్టమో చెప్పమ్మా.
నాకు నృత్యం చేయడం అంటే చాలా ఇష్టం.
నీకు ఏమి ఇష్టమో, ఏది సరైందనిపిస్తుందో అదే చెయ్యి. బహుశా అందులోనే మీ అమ్మ నృత్యం వెనుక ఉన్న రహస్యం కూడా దాగుందేమో.
నేనా నృత్యమా?
ప్రస్తుతానికి దీని గురించి ఆలోచించకు. ఆలోచనల్లో మునిగిపోతే ఈ రోజులో జీవించలేవు, ఇవాళ సంతోషంగా ఉండలేవు. ఇప్పుడు నీ స్నేహితులతో ఆడుకో, సంతోషంగా ఉండు.
పంతాగారు, అసలే అమ్మకాలు తక్కువ ఉన్నాయి. ఇవాళ డబ్బులు తీసుకోకండి.
లేదు, నేను డబ్బు వసూలు చేసే పని వదిలేశాను. నేను కేవలం నిన్ను క్షమాపణ అడగడానికి వచ్చాను. నేను చాలా ఇబ్బంది పెట్టాను నిన్ను.
అన్నా, నాకొక బొప్పాయి, 6 అరటి పండ్లు, అలాగే.
ఎందుకు నవ్వుతున్నావు? ఇవివో డబ్బులివ్వో.
ఇప్పుడు మీరే అన్నారు కదా.
ఏ, ఇప్పుడు ఇతను నాతో పాటు లేడు. ఇప్పుడు నేనొక్కడనే వసూలు చేస్తున్నాను, అర్థమైందా? ఇవ్వు డబ్బులివ్వు.
సంతాజీ, ఈయన దగ్గర డబ్బులు తీసుకోకు, ఇది తప్పు, పాపం. మీరతనికి డబ్బులు
ఇవ్వకుండా ఎలా ఉంటాడు? డబ్బులు ఇతను ఇచ్చి తీరాల్సిందే.
లేదు, డబ్బులు ఇవ్వకండి.
ఏ, అతను చెప్పేది కాదు, నేను చెప్పేది విను. ఇవ్వో డబ్బులు ఇవ్వో.
అతని మాట కాదు, నా మాట వినండి.
ముందైతే మీరిద్దరూ నిర్ణయించుకోండి, డబ్బు ఇవ్వాలో లేదు.
సుధా, సంతాజీ, ఇప్పటికే సర్కారు వీళ్ల జీవితాలు నరకం చేశాడు. అతన్ని మీరు ఆపలేరు. కాని మనం మన కోసం వేరుగా డబ్బు తీసుకునేవాళ్ళం కదా, అదైతే ఆపగలం కదా. అయినాగాని కాస్త ఆలోచించు. ఒకవేళ నువ్వు ఇలాంటి పనులే చేస్తూ ఉన్నావంటే నీకు మంచమ్మాయి ఎలా దొరుకుతుంది?
ఇక ఆపు పంతాజీ. ముందు నువ్వే పెళ్లి గిళ్ళి అంటూ నన్ను బాగా పిచ్చోణ్ణి చేశావు. నేనిక పిచ్చోణ్ణి కాలేను.
ఏంటి సుధా, నువ్వే చెప్పు. ఒకవేళ సంతాజీ జనాల దగ్గర డబ్బు లాగడం మానేస్తే, మంచి పనులు చేస్తే తనకి మంచమ్మాయి దొరుకుతుందంటవా?
ఎందుకు దొరకదు? తప్పకుండా దొరుకుతుంది. సంతాగారు, ప్రతి అమ్మాయి కలలు కంటుంది, తన భర్త మంచోడవ్వాలని, చక్కగా పనిచేయాలని, నిజాయితీ గల జీవితాన్ని జీవించాలని.
ఏంటి నిజంగానా?
నిజంగానే. ఉదాహరణ నీ కళ్ళ ముందే ఉంది కదా. ఆలోచించు, నీకేం కావాలి? డబ్బా లేక భార్య?
భార్య. నాకు భార్య కావాలి.
మరి దానికోసం ఏం చేయాలి?
డబ్బు తీసుకోకూడదు. నేను తీసుకోను. నా కోసం ఒక్క పైసా కూడా డబ్బు తీసుకోను. కానీ నీలాగా మాత్రం కులకర్ణి సర్కార్ గారి దగ్గర పని కూడా మానేయను. ఆయన కోసం పనిచేయటంలో నాకంటూ ఓ దర్జా ఉంది. వస్తా.
మావయ్య, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళాలి.
ఒక్కరోజులోనే షిరిడీ మొహమ్మొత్తేసిందా?
సాయి, మీరా? లోపలికి రండి. మిమ్మల్ని కలవడానికి మేమంతా మద్రాసు నుంచి వచ్చాం. కానీ ఇదంతా జరిగిపోయింది.
సాయి, నాకు అర్థం కావడం లేదు నాకు అసలేమైందో. ద్వారకామాయికి వెళ్ళి నేను నృత్యం చేశానా? కానీ నాకు గుర్తు కూడా లేదు. నాకు చాలా సిగ్గుగా ఉంది.
ఇందులో సిగ్గుపడాల్సిందే ఉంది, చింతించాల్సిన అవసరం కూడా లేదు తల్లి. ఎందుకంటే నువ్వు ఏ తప్పు చేయలేదు కాబట్టి.
కానీ సాయి, రేవతి ఎప్పుడూ నృత్యం నేర్చుకోనేలేదు. తనకసలు నృత్యం అంటే ఇష్టం కూడా లేదు. కానీ ఇంత మంచి నృత్యం ఎలా? ఈ విషయం మాకు ఎప్పటికీ అర్థం కావడం లేదు సాయి.
దీనికి జవాబు రేవతి మనసులోనే ఉంది.
నేనేం చెప్తాను? నాకు అసలు అర్థమే కావడం లేదు నేను అక్కడ ఏం చేసి వచ్చాను.
నృత్యం, నృత్యమా? నేనెలా చేశాను నృత్యం? నాకు నృత్యం అంటే ఇష్టం కూడా ఉండదు. అయినా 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 ఇలా ఎలా చేశాను నేను?
నీ మనసులో చాలా అశాంతి ఉంది. నువ్విక్కడికి వచ్చేశావుగా, ఇంకా అన్నీ సర్దుకుంటాయి. నేను నీకు మాటిస్తున్నాను. కష్టం మన తనువులోనూ లేక మనసులోనూ ఉంటే దాన్నుంచి మనం పారిపోలేం. షిరిడీ వదిలిపోవడం పరిష్కారం కాదు. ఎందుకంటే ఇక్కడ జరిగింది ఇంకొక చోటు కూడా జరగవచ్చు. సమాధానం దొరికేది దాన్ని ఎదుర్కొన్నప్పుడే. అలా ఎదుర్కోవడం అప్పుడే సంభవం. ఎప్పుడు జరిగిన దాన్ని నువ్వు స్వీకరిస్తావో. కొన్ని రోజులు నువ్వు ఇక్కడే ఉండు. రాముడు నీకు మేలు చేస్తాడు.
కానీ సాయి, ఇలా ఎలా జరుగుతుంది? అసలు రేవతికి ఏమీ గుర్తులేదు కూడా.
లోకంలో ఏదీ అకారణంగా జరగదు. ఇక మనసుకి అన్నీ తెలిసే ఉంటాయి, అన్నీ జ్ఞాపకం ఉంటాయి. కాని ఎప్పుడు ఎక్కడ గుర్తు రావాలో దాని నిర్ణయం రాములువారు ముందే చేసి ఉంటారు. రేవతి కూడా అన్నీ గుర్తుకొస్తాయి. మొత్తం. ఇక ఎప్పుడు తనకి గుర్తొస్తాయో అప్పుడు మీకు కూడా అర్థమవుతుంది తను నృత్యం చేయడానికి కారణం ఏంటి అనేది. ఇక నేను బయలుదేరతాను. రాముడు మీకు మేలు చేయాలి.
సాయి, ఇవాళ దీక్షిత్ వాడకు చాలామంది వచ్చారు. ఒక కీర్తనకారుల బృందం కూడా. వాళ్ళు రేపు ఉదయం ఇక్కడ కీర్తనలు పాడాలనుకుంటున్నారు. అలాగే ఒక పండితుడు కూడా వచ్చారు.
వేరువేరు మనుషులు, వేరువేరు ఉద్దేశాలు. రాముడు అందరికీ సరైన దిశను చూపిస్తాడు.
ఉదయం లేచి 101 లోటాల చల్లటి నీటిని నీ తలపై వేసుకో, నీకు ఉద్యోగం దొరుకుతుంది.
నిజంగానా పంతులు గారు?
నాపై సరస్వతీమాత ఆశీర్వాదం ఉంది. ఇవాల్టి వరకు నా నోటి నుంచి ఏ మాట వచ్చినా సరే ఫలించకుండా ఉండదు.
పంతులు గారు భలే వింత ఉపాయం చెప్పారు కదా.
అదైతే నిజమే.
ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు?
అమ్మా, నువ్వు నృత్యం చేసినప్పుడు నేనెందుకు చేయొద్దు?
నందా, నాకు తెలీదు నా విషయంలో ఏం జరిగిందో, కానీ నాకు నృత్యం ఏ మాత్రం ఇష్టం ఉండదు. నేను చెయ్యను, నా కూతుళ్ళు చెయ్యకూడదు, తెలిసిందా? మన జీవితాల్లో అలాంటి చండాలమైన పనికి స్థానం లేదు. అందుకే ఇంకొకసారి అడగొద్దు, అర్థమైందా? రా, మాట్లాడకుండా తిను.
ఇదేమీ సాధారణమైన ఘటన కాదు. నాకు చాలా భయంగా ఉంది, ఏదైనా పెద్ద సమస్య వస్తుందేమోనని.
నేననుకున్నాను సాయికి దీని కారణం తెలిసి ఉంటుందని, అలాగే చికిత్స కూడా. కాని ఆయన మనకేమీ చెప్పలేదు.
ఆ బాబుకి చికిత్స వెంటనే చేశారు. ఒక్క క్షణంలో ఆ బాబు కాలు బాగైపోయింది. కానీ మన రేవతికి సాయి చికిత్స ఎందుకు చేయలేదు?
సాయి లీలా సాయికే తెలియాలి.
ఒకసారి మళ్ళీ అభ్యాసన చేద్దాం. రేపు ద్వారకామాయి వెళ్ళినప్పుడు సాయికి ఇదే భజన వినిపిద్దాం. కానివ్వండి.
నాకు భయంగా ఉంది. తనకేదైనా మానసిక రోగం గానీ లేదు కదా?
అది మానసిక రోగం కాదు.
అంటే మీకు తెలుసా తనకేమైందో?
నేను విన్నాను ద్వారకామాయిలో కూడా ఇలాగే నర్తించిందని. అందుకే నేను ఇక్కడికి ఈ విచిత్ర ఘటన గురించి మీ అందరికీ మార్గదర్శనం చేయడానికి వచ్చాను.
కానీ రేవతికి ఏమైంది అసలు?
అమ్మోరు తల్లికి జై! శాంతించండి అమ్మోరు తల్లి, లేదంటే మీ భక్తుల మీద ఒట్టు.
రేవతి, రేవతి,
రేవతి,
అమ్మోరు తల్లికి జై!
అసలేం మాట్లాడుతున్నారు పంతులు గారు మీరు?
మీరు బాధపడటం కాదు, సంతోషపడటం అవసరం. రేవతి గారిలో మానసిక రోగమో దుష్టశక్తో లేదు. ఈవిడిలో సాక్షాత్తు ఆ దుర్గామాత నివసిస్తోంది. అమ్మోరు తల్లి ఈవిడి శరీరంలోకి వస్తుంది. ఇలా కేవలం ఎంతో పవిత్రమైన వారి విషయంలోనే జరుగుతుంది.
ధన్యులండి మీరంతా. అమ్మోరు తల్లి ప్రత్యక్షమవడానికి మీ కోడల్ని ఎంచుకుంది. అమ్మోరు తల్లికి జై!